Welcome to TEERPU 9 TV news. TEERPU 9 TV news reporter Mohammed Yakub. Nizamabad జిల్లా భీంగల్లో "బీసీ బంద్" విజయవంతం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని అఖిలపక్షం బీసీ బంద్లో భీంగల్ పట్టణంలో వివిధ రాజకీయ పార్టీలతో కలిసి సంపూర్ణ మద్దతు ఇచ్చి బంద్ చేయించడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు బీసీలకు న్యాయం చేస్తా, 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి ఎలక్షన్ కంటే ముందు వాగ్దానం చేసిండో దానికి కట్టుబడి ఉండే ఇప్పుడు జరిగేటువంటి స్థానిక ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో దానికోసం అహర్నిశలు కష్టపడి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి పంపినా కానీ ఇంతవరకు దానిపై స్పందన లేదు. దీని మీద బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ దొంగ వైఖరి చూపించుకుంటూ ఈరోజు అన్ని 42% రిజర్వేషన్కు మద్దతు, ఎటువంటి మద్దతు కూడా తెలపకుండా బయట నుంచి ఇటువంటి కేసులు వేసుకుంటా కోర్టులో, హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఈ కేసును నీరుగార్చేటట్టు చేసుకుంటా బీసీలకు న్యాయం చేయకుండా కాకుండా ఈరోజు ఏదైతే అఖిలపక్ష బంద్ పిలుపునిచ్చిర్రో ఈ భీమ్గల్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కాకుండా అన్ని అఖిల పక్షాల పార్టీలు మద్దతుగా కోరగా జరిగింది. ఆ మద్దతులో కూడా ఈరోజు ఏర్పడుతుంది. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎక్కడికి కూడా బయటకు వెళ్లకుండా ఇళ్లలోనే కూర్చుండి ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రమే ప్రతి ఈ షాపులు కానీ భీమ్గల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి స్కూళ్ళు కానీ సముదాయాలు కానీ అన్ని బంద్ పెట్టి ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ను చాలా విజయవంతం చేయడం జరిగింది. జై కాంగ్రెస్!